అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ నమః. కలియుగ వైకుంఠంనాథుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన ఈ భూమిపై అవతరించిన మాసం పురటాసి మాసంగా భక్తులు భావిస్తారు. తమిళలు పురాటాసి, పెరటాసి, తిరుమల శనివారాలు గా పిలుస్తారు. తమిళలు ఈ మాసంలో స్వామివారిని దర్శించుకోవడానికి ఇష్టపడుతారు. ఈ నెల మొత్తం చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారిని ప్రార్థిస్తారు. మద్యం, మాంసం లేకుండా స్వామివారిని స్మరిస్తూ దూర ప్రాంతాల నుంచి సైతం కాలినడకన తిరుమలకు వస్తారు భక్తులు. ఈ సాంప్రదాయం తమిళులు ప్రారంభించిన నేటికి స్వామివారి భక్తులు ఎక్కడ ఉన్నా ఈ పురటాసి మాసాన్ని ఆచరిస్తారు. తిరుమల శనివారం అంటే ఏంటి? ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తారో, ఈ శనివారాలు పాటించాల్సిన నియమాలేంటి? శ్రీనివాసుని ఈ విధంగా పూజించుకోవాలి. ప్రత్యేకించి ఈ తిరుమల శనివారాల సమయంలోనే తిరుమలలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఎందుకు చేస్తారో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ తిరుమల శనివారాలు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు జరుపుకోవాలి? ప్రత్యేకించి శని గృహ ప్రభావం వలన ఎవరైతే ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారికి ఈ తిరుమల శనివారాలు చాలా మంచి రోజులు. తప్పకుండా ఈ స్వామి పూజ ఈ సమయంలో చేసుకోవడం వలన మనకి శని గృహ ప్రభావం ఎలా తగ్గుతుందో కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ తిరుమల శనివారాలు ప్రత్యేకత చాలా మందికి తెలియకపోవచ్చు. కాని తిరుపతిలో, అలాగే కర్ణాటక, తమిళనాడు, కేరళ వంటి రాష్ట్రాలలో అంత కూడా చాలా చక్కగా ఈ తిరుమల శనివారాలు చాలా ఘనంగా జరుపుకుంటారు. మనం కార్తీకమాసంలో ఎంత ఘనంగా శివారాధన చేస్తామో తిరుమల శనివారాల్లో కూడా స్వామి అంత ఘనంగా పూజ చేస్తారు అక్కడ. వీటిని తిరుమల శనివారాలు కాదు, పురటాసి మాసం అని కూడా అంటారు. అంటే మనకి నెల రోజులు ఈ మాసముంటుంది. ఈ నెల రోజుల్లో ప్రత్యేకించి శనివారాలు బాగా ఘనంగా శ్రీనివాసుడి పూజ చేసుకుంటారు. శనివారాల్లో కూడా బేసి సంఖ్యలో వచ్చి శనివారాలు అంటే మొదటి శనివారం, మూడో శనివారం, ఐదు శనివారం ఇలా ప్రత్యేకించి ఈ బేసి సంఖ్యలో వచ్చి శనివారానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. కాబట్టి తిరుమల శనివారాన్ని కూడా పిలుస్తారు. ఈ రోజులకి ఎందుకింత ప్రాముఖ్యత కలిగిన ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కలియుగంలో మన అందరిని కాపాడటం కోసం కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరస్వామిగా దివి నుండి భూమికి, భూమిపైకి శ్రీనివాసుడి వచ్చిన రోజు, ఆ స్వామి తిరుమల కొండపైకి వచ్చిన అతి ముఖ్యమైన రోజు కాబట్టి ఈ రోజులకి ఎంత ప్రాముఖ్యత కలిగిన సమయం. అందుకనే ప్రత్యేకించి శ్రీనివాసుని ఈ తిరుమల శనివారాలలో ఆరాధిస్తారు. అంతే కాదు, ఆ స్వామి కిందికి వచ్చిన ఈ ముఖ్యమైన రోజుల్లో ఆ శ్రీమహావిష్ణువుని ఆరాధించడానికి దేవతలందరూ కూడా భూమిపైకి వస్తారని ఇలా మొట్టమొదటిసారి తిరుమల కొండపైన ఆ శ్రీనివాసుడికి బ్రహ్మగారి చేత ఉత్సవాలు చేస్తారు. అందుకనే వీటిని బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు. ఈ బ్రహ్మోత్సవాల సమయంలో పురటాసి మాసంలోనే ప్రారంభం. అందుకే ఈరోజు ఇంత ప్రాధాన్యత కలిగినవి.
ఈ నెల రోజుల్లో కూడా ప్రత్యేకించి శనివారాలు స్వామికి ఘనంగా పూజలు జరుపుకుంటారు. కొంతమంది ఈ నెల రోజులు కార్తీకమాసంలో చేసినట్లుగా నియమనిష్టలతో చెప్పులు కూడా వేసుకోకుండా, మాంసాహారం తినకుండా, ఉల్లి వెల్లుల్లిని సాత్విక ఆహారాన్ని తీసుకుని ఉపవాస నియమాన్ని పాటిస్తూ ఈ పురటాసి మాసం మొత్తం కూడా ఆ స్వామి నిష్టగా కొలుస్తారు. అలా నెల రోజులు పూజ చేయడం కుదరని వాళ్లు ఈ మాసంలో వచ్చే శనివారాల్లో అయిన స్వామివారిని నియమనిష్కలతో పూజలు చేసుకుంటారు. ఈ మాసంలో నాలుగు శనివారాలు వచ్చాయి. మొదటి శనివారం సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, రెండవ శనివారం సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, మూడవ శనివారం అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు, నాలుగవ శనివారం అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ నాలుగు వారాలు స్వామిని నిష్కగా పూజ చేసుకోవచ్చు. ప్రత్యేకించి మొదటివారం, మూడో వారం చాలా ముఖ్యమైన రోజులు. ఈ తిరుమల శనివారాలలో శ్రీనివాసుడికి ప్రత్యేకించి బియ్యం పిండి ప్రమిదలో దీపారాధన చేసుకోవాలి. ఈ బియ్యం పిండిలో మనం కొద్దిగా బెల్లం, అలాగే అరటిపండు గుజ్జు, ఆవు పాలు పోసుకొని ఆ పాలతోని పిండి ప్రమిదలు చేసుకోవాలి. పిండి ప్రమిదలని మీకు నచ్చిన ఆకారంలో చేసుకుని ఈ ప్రమిదలో స్వామివారికి బేసి సంఖ్యలో ఉండేలాగా మూడు కాని ఐదు కాని ఏడు ఇలా ఎన్నైనా సరే పిండి ప్రమిదలు పెట్టుకోవచ్చు. స్వామివారికి ఏడు అనేది ప్రీతికరమైన సంఖ్య కాబట్టి ఏడు పిండి ప్రమిదలు పెట్టుకుంటే చాలా మంచిది. పిండి ప్రమిదలకి గంధం కుంకుమతో తిరునామాన్ని నామాలుగా పెట్టుకోవాలి. ఈ తిరుమల శనివారాలు చేసే వాళ్లు ప్రత్యేకించి పాటించాల్సిన నియమాలు. తిరునామం పెట్టుకోవాల్సినది మీరు పిండి దీపాన్ని ప్రిపేర్ చేస్తే పిండి దీపాన్ని గాని లేదా మామూలు దీపానికి కాని తిరునామం వేయాలి. అలాగే పూజ చేసే వాళ్లు తిరునామం పెట్టుకుని పూజ చేసుకోవాలి. స్వామికి ఏదైనా వండిన నైవేద్యం సమర్పించాలి అనుకుంటే ఆ వండే నైవేద్యం గిన్నెకి కూడా తిరునామాన్ని పెట్టాలి. నైవేద్యాన్ని స్వామికి ఏదో ఒక వెండి గిన్నెలలో ఏదో ఒక గిన్నెలో తీసిన ఆ గిన్నెకి కూడా తిరునామాన్ని పెట్టాలి. అలాగే శ్రీనివాసుడికి ఇష్టమైన రంగు పసుపు రంగు అంటారు కదా, పసుపు రంగులో ఉన్న వస్త్రాలు కట్టుకుని స్వామికి పూజ చేసుకోవాలి. ఈ శనివారాలు పూజ చేసుకోవాలి అనుకునే వాళ్లు ముందు రోజే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో మాంసాహారం లాంటివి ఉండకూడదు. అలాగే శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని స్వామివారికి ఇంట్లో ఈశాన్యం మూలపీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీకం పెట్టడం కుదరని వాళ్లు పూజా మందిరంలోని స్వామి పూజ చేసుకోవచ్చు. మీరు పూజ చేసుకునేటప్పుడు మనసులో సంకల్పించుకోవాలి, మనకి ఈ సంవత్సరం వచ్చిన నాలుగు వారాలలో మీరు నాలుగు వారాలు చేయగలరా లేదా కనీసం ఒకటి మూడు వారంలో స్వామికి పూజ చేసుకోగలరో లేదో అని మనసులో సంకల్పించుకోవాలి. ఈ రోజు తప్పకుండా ఉపవాస నియమని పాటించాలి. అంటే మధ్యాహ్న భోజనం చేసి ఉదయం సాయంత్రం ఉండొచ్చు, లేదా ఉదయం నుండి సాయంత్రం వారికి ఉపవాసం ఉంది రాత్రికి భోజనం చేయవచ్చు. కొంతమంది అనారోగ్య సమస్యలతో ఉండలేని వారు పలు పండ్లు లాంటివి తీసుకోవచ్చు.
అలాగే బ్రహ్మచర్య నియమని తప్పనిసరిగా పాటించాలి. ఈ పూజ చేసేవాళ్లు మంచంపైన పడుకోవడం చేయకూడదు, నెలపైన పాడుకోవాలి. మీరు ఇంకా నిష్కగా పూజ చేయాలి అనుకునేవాళ్లు ఈ పూజ చేసిన రోజు అంటే ఈ శనివారం మొత్తం కూడా చెప్పులు లేకుండా ఉండేలా చూసుకోండి. ఇవన్నీ కూడా మీరు సంకల్పించుకునే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఉదయానే పూజ చేసుకున్నప్పుడు సంకల్పించుకుంటే ఆ రోజు అంత కూడా ఆ నియమాలని పాటించాలి. కుదరదు అనుకునేవాళ్లు ఆ ఒక నియమని వదిలేసి మిగతావన్నీ తప్పకుండా పాటించాలి. ఈరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి. మీరు పిండి ప్రమిదలు చేసినా, ఇతడి ప్రమిదలు లేదా వెండి ప్రమిదలో కాని దీపారాధన చేసుకున్నా సరే నువ్వుల నూనె వాడాలి. అలాగే స్వామిని పసుపు రంగు పూలతో పూజిస్తే చాలా మంచిది. ఆ రోజు వీలైనంత వరకు తులసి దళాలతో స్వామికి అర్చన చేసుకోవాలి. కనీసం స్వామికి తులసి మాల వేయడం కాని ఒక్క తులసి దళాలనైనా స్వామి పాదాల దగ్గర ఉంచితే శుభం. మీరు తులసి దళాలతో పూజ చేయాలి అనుకుంటే బయటకి తులసి అమ్ముతారు కదా, ఆ తులసి దళాలతో స్వామికి పూజ చేసుకోవచ్చు. పూజ స్వామికి ఎలా చేసుకోవాలి అంటే మీకు షోడశోపచారాలతో పూజించడం వచ్చిన వాళ్లు అయితే స్వామికి షోడశోపచారాలతో చేసుకుని స్వామివారి అష్టోత్తర చదువుకోండి. విష్ణు స్తోత్రం, శ్రీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకోవాలి. కుదరని వాళ్లు గోవింద నామాలు చదువుతూ తులసి దళాలతో స్వామిని అర్చించినా సరిపోతుంది. ప్రత్యేకించి శ్రీనివాసుని మాత్రమే పూజలో కాకుండా అమ్మవార్లతో సహా స్వామి పూజలో పెట్టుకుని పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి, వెంకటేశ్వరస్వామి కలిసి ఉన్న ఫోటో అయితే చాలా మంచిది. మీ దగ్గర విగ్రహాలు ఉన్నట్లయితే శ్రీనివాసుని లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని లేదా ఫోటోనట్లయితే ఆ ఫోటోని పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఈరోజు స్వామికి నైవేద్యంగా పాయసం, పులిహోర, పరమాన్నం, గోధుమ రవ్వతో చేసిన తీపి పదార్థం కాని ఏ తీపి పదార్థమైనా సరే వండిన నైవేద్యాన్ని సమర్పిస్తే చాలా మంచిది. ఎలాగో నిష్ఠగా పూజ చేసుకుంటాం స్వామికి అనుకునే వాళ్లు ఏదైనా ప్రసాదాన్ని వండి దానికి తిరునామాలు పెట్టి స్వామికి సమర్పించండి. ఒకవేళ సమయం లేనివాళ్లు, ఉద్యోగాలు చేసేవాళ్లకి కుదరదు కాబట్టి అలాంటివారికి నైవేద్యం వండడం కుదరనప్పుడు పళ్ళు, పాలు ఏదైనా సరే ఏవీ లేకపోయినా బెల్లమైనా సరే స్వామికి నైవేద్యంగా సమర్పించండి. ఈ రోజుల్లో విష్ణు సహస్రనామం పారాయణం చేసిన విన్నా చాలా మంచిది. తిరుమల శనివారాలలో స్వామిని పూజిస్తే శని ప్రభావం ఎందుకు తగ్గుతుంది అన్నదానికి ఒక చిన్న కథ ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలలో నిత్యము శ్రీనివాసుని పోషించుకునే ఒక భక్తుడు ఉండేవాడని, ఆయనకి ఎన్ని కష్టాలు వచ్చినా, సిరి సంపదలు ఉన్నా లేకపోయినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా సరే ఎప్పుడు కూడా శ్రీనివాసుని పూజిస్తూనే ఉండేవాడని, అంత బాగా స్వామిని పూజిస్తున్న ఆయనకి శని ప్రభావం వలన ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. ఇంత పెద్ద కష్టం వచ్చినా, అనారోగ్య సమస్యలు వచ్చినా సరే స్వామి పూజ మాత్రం మానలేదని, అటువంటి భక్తిని చూసి శనీశ్వర స్వామి ఇంకా కష్టాలు పెట్టాలని ప్రయత్నిస్తుండగా శ్రీనివాసుడికి కోపం వచ్చి నా భక్తుల్ని ఎన్ని కష్టాలు పెడుతున్నావా అని ఆసనేశ్వరస్వామి పైన ఆగ్రహాన్ని చూపించేసరికి శనిదేవుడికి భయం వేసి శ్రీనివాసుని క్షమించమని వేడుకున్నాడట. ఈ పురటాసి మాసంలో కాని తిరుమల శనివారాల్లో కాని ఎవరైతే భక్తి శ్రద్ధలతో శ్రీనివాసుని ఆరాధించి ఉపవాస నియమాన్ని పాటిస్తారో అటువంటి భక్తుల జోలికి నేను వెళ్లను అని శ్రీనివాసుడికి మాట ఇచ్చాడట. అందుకని ఈ పురటాసి మాసంలో వచ్చే శనివారాలు శని ప్రభావం పూర్తిగా తొలగించుకోవడం కోసం చాలామంది శ్రీనివాసుని పూజ చేసుకుంటారని, ఈ పూజ చేసుకున్న రోజు స్వామికి నిండుగా ధూపాన్ని సమర్పించుకోవాలి. అలాగే మనం పెట్టిన దీపాలు అన్నిటి దగ్గర అక్షింతలు, పువ్వులు, పసుపు, కుంకుమ వేసి దీపాన్ని స్వామికి చూపించాలి. మీరు పిండి ప్రమిదలు ఏనైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఏడు ప్రమిదలు పెట్టినట్లయితే ఒక్కదాంట్లో ఒక్కొక్కటి చొప్పున ఏడు ఒత్తులు వేసుకోవాలి. ఒకే పేరుమీద పెట్టినట్లయితే ఏడు ఒత్తులు కలిపి ఒకేవ ఒత్తి కింద చేసి వేసుకోవచ్చు. ఇంకా స్వామికి మీరు ఏవైతే నైవేద్యం సమర్పిస్తున్నారో వాటిపైన నీటిని చల్లి నైవేద్యం ఆరగింపు చూపించాలి. చివరిగా స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. శనివారం పూట శ్రీనివాసుడికి పూజ చేసుకున్న వాళ్లు పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం అనేది చాలా ప్రత్యేకమైనది. హారతి ఇచ్చిన తర్వాత స్వామికి పూజలు ఉపయోగించిన పువ్వులు, అక్షింతలు తలపైన వేసుకుని తీర్థం తీసుకుని పక్కకి రావాలి. అప్పటికి పూజ పూర్తవుతుంది. ఇదే విధంగా ఉదయం, సాయంత్రం కూడా పూజ చేసుకోవాలి. ఒకవేళ సెపరేట్గా పీఠం పెట్టి పూజ చేసుకున్నవాళ్లు ఆ పీఠాన్ని ఉదయం, సాయంత్రం పూజ అయిన తర్వాత రోజూ ఉదయానే పెట్టామని కదపవచ్చు. అలాగే పిండి ప్రమిదలు దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్న తర్వాత వాటిని ఏం చేయాలి అని సందేహం రావచ్చు. దీపం కొండెక్కిన తర్వాత పిండి ప్రమిదలు ఆవుకి పెడితే చక్కగా తింటాయి. మీరు ఉదయం చేసిన ప్రమిదలోనే అంటే పిండి ప్రమిదల్లోని సాయంత్రం కూడా పిండి ప్రమిదలోనే దీపం వెలిగించవచ్చు అనుకుంటే సాయంత్రం కూడా పెట్టి ప్రమిదలోనే నూనె పోసుకుని ఒత్తి మార్చుకుని పూజ చేసుకోవచ్చు. దగ్గర్లో ఆవు లేనట్లయితే నదిలో కాని లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో కాని వీటిని వేయొచ్చు. రానున్న శనివారాలు చాలా ముఖ్యమైన రోజులు. ప్రతి ఒక్కరూ శ్రీనివాసుడికి పూజ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.